హలో అండి, welcome to my channel. చిన్నప్పుడు చింతపండు చాక్లెట్ తినే ఉంటారు ప్రతి ఒక్కరు. ఆ చింతపండు చాక్లెట్ని ఇప్పుడైతే మనం మామిడికాయలతో ప్రిపేర్ చేసుకుందామండి. ఈ తాండ్ర అయితే పులుపులుగా, తీతీగా, కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. ఇంటి దగ్గర చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా రుచిగా ఉంటుంది. చిన్నప్పుడు తినే చింతపండు చాక్లెట్ని ఆ ఫ్లేవర్ గుర్తొస్తుంది అనమాట. వీటి కోసం అయితే మాత్రం మామిడికాయలు తీసుకొని, మామిడికాయలు మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే ఆ మామిడికాయలు తీసి పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీ చేసుకోండి. ఈ మామిడి ముక్కకాయలు అయితే పుల్లగా ఉన్నా తీయగా ఉన్నా ఏం పర్వాలేదు. ఈ మామిడికాయ ముక్కలు చిన్నగా కట్ చేసి కుక్కర్ దాంట్లో వేసుకొని మామిడి ముక్కలు మునిగేంత వరకు వాటర్ని వేసుకోవాలన్నమాట. చక్కగా మునిగేంత వరకు వాటర్ని వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని దీంట్లో కుక్కర్ మినిమం ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు విజిల్స్ అనేవి రానివ్వాలన్నమాట. ఎంతవరకు అంటే ఈ మామిడి ముక్క అనేది మెత్తబడేంత వరకు చక్కగా ఉడికినివ్వాలండి. 5 లేదు 6 లేదు 7 అయినా చక్కగా ఈ ముక్క అనేది మెత్తబడాలి. నా చూసారా వీడియోలో చూపించిన విధంగా మెత్తబడిపోయేంత వరకు కుక్కర్ని చక్కగా విజిల్స్ రానివ్వాలండి. చక్కగా వాటర్ నింపుగా వేస్తే ఎన్ని విజిల్స్ అయినా మాడిపోకుండా వస్తుందండి. ఇందులో ఉండే వాటర్తో సహా చక్కగా మిక్స్ చేసి వెళ్ళాలన్నమాట. నేనైతే 4 to 5 whistles వరకు చక్కగా పెట్టేశాను. పెట్టుకున్న మామిడికాయలని చక్కగా అలా గరిటెతో స్మాష్ చేస్తూ దీంట్లో ఒక ముక్క వరకు ఒక బెల్లం ముక్కను వేసేస్తున్నాను అనమాట డైరెక్ట్గా. ఇది కరుగుతుందండి అంటారేమో, చక్కగా ఇది మామిడికాయలు ఉడికే టైంకి చక్కగా దగ్గర పడుతున్న టైంకి ఇది బాగా కరిగి మంచిగా మిక్స్ అయిపోతుంది అనమాట ఈ బెల్లం ముక్కలో. ఇందులో మీరు షుగర్ని కానీ పూర్తిగా బెల్లాన్ని కానీ పూర్తిగా ఏదో ఒక దాన్ని యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇది కొద్దిగా అది కొద్దిగానే యాడ్ చేసుకోవచ్చు. నేను బెల్లాన్ని షుగర్ని కూడా రెండు ఈక్వల్ క్వాంటిటీలో యాడ్ చేయాలనేసి బెల్లాన్ని కొద్దిగా ముక్కను వేసాను. ఇది బాగా కరిగిపోయిందండి. ఇలా దగ్గర పడుతుంది. ఇలా బాగా దగ్గర పడనివ్వాలి. ఎంత దగ్గర పడినేస్తేనే మనకి తాండ్ర అనేది తొందరగా రెడీ అయిపోతుంది అనమాట. ఇలా దగ్గర పడుతుంది అనేటప్పుడు ఒక జెల్లీలా ఫామ్ అవ్వాలంట. జెల్లీలా ఫామ్ అయితేనే మంచిగా థిక్గా వచ్చి మంచిగా వస్తుంది తాండ్ర అనేది. ఇలా కొద్దిగా దగ్గర పడుతుంది అనేటప్పుడు ఒక 1 టీ స్పూన్ ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసేసుకోండి. పులుపులుగా ఉన్నదాన్ని కొద్దిగా పులుపుని తగ్గిస్తుంది అనమాట ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల. ఈ తాండ్ర అనేది పుల్లగా, తీయగా, కారంగా, సాల్ట్గా అంతలా అనిపిస్తుంది. అన్ని ఫ్లేవర్స్ కూడా ఇందులో తెలుస్తాయి. కారం ఎక్కువగా కావాలనిపిస్తే 1 టీ స్పూన్ వేసుకోండి. కారం అక్కడక్కడ తగిలిస్తే అనిపిస్తుంది అంటే ఒక అర టీ స్పూన్ వరకు వేస్తే చాలండి. ఈ కారం వేసుకున్న తర్వాత ఈ కారము ఈ సాల్ట్ అనేది ఈ తాండ్రలో బాగా ఈ మిశ్రమంలో బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసేసుకోండి చక్కగా. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకి అనేది తాండ్రలో ఉండే మంచిగా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇలా దగ్గర పడినివ్వాలి. ఎంత మంచిగా దగ్గర పడినిస్తే తాండ్ర తొందరగా రెడీ అయిపోతుంది అనమాట. ఎండలో పెడితే బాగా తొందరగా ఎండిపోతుంది అనమాట. ఇలా చక్కగా దగ్గర పడుతుంది అనే టైం అప్పుడు దీంట్లో నేను తక్కువ క్వాంటిటీలో బెల్లాన్ని వేసాను కాబట్టి ఈ స్టేజ్లో కొద్దిగా షుగర్ని కూడా యాడ్ చేస్తున్నానండి. ఒక 3 టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు రుచి చూసుకోండి తాండ్రని, మీ కారం కానీ ఏది కానీ తక్కువ అనిపించినా ఇందులో ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా దగ్గర పడుతుంది చూసారా, చక్కగా మళ్ళీ షుగర్ని వేసిన తర్వాత కూడా కొద్దిగా పలచబడుతుంది. మళ్ళీ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర జెల్లీలా ఫామ్ అయ్యేంత వరకు చక్కగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా ఎంత బాగా జెల్లీ దగ్గర పడిస్తే అంత తాండ్ర మంచిగా రెడీ అయిపోతుందండి. ఇంకా అయితే ఈ తాండ్ర అనేది రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ని ఆపేసి ఈ మిశ్రమం అనేది చల్లారనివ్వాలన్నమాట. మంచిగా చల్లారించిన తర్వాత మిక్సీ చేసేసుకోవాలి. చల్లారబడిన తర్వాత మిక్సీ చేసుకోండి. చల్లారనివ్వకుండా ముందే చేసేసుకున్నారంటే మన ఇది ఉంటుంది కదా మిక్సీ, అంటుకుపోతుంది అనమాట, పోతుంది. కాబట్టి ఒక ప్లేట్కి ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకోండి. గీ ఉంటే చక్కగా అప్లై చేసుకోండి. నేను ఎన్ని ప్లేట్లు పడితే అన్ని ప్లేట్లు అప్లై చేసుకోండి. మినిమం ఈ మిశ్రమం అయితే నాకు 2 ప్లేట్లే పట్టిందండి. దానికి కరెక్ట్గా గీని అప్లై చేసేసాను. అప్లై చేసిన దానికి గీ అప్లై చేసిన ప్లేట్పై మనం ముందుగా మిక్సీ చేసుకున్నాం కదా మామిడికాయ, దాన్ని ఆ మామిడికాయని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఎటువంటి చిన్న చిన్న ముక్కలు లేకుండా మిక్సీ అయిపోయి ఒక పల్స్ వేస్తే చాలండి, బాగా మిక్స్ అయిపోతుంది, మిక్సీ అయిపోతుంది. దీన్ని ప్లేట్లో వేసి చక్కగా ప్లేట్ అంతా సర్దేలా సర్దేసుకోవాలన్నమాట. చక్కగా సర్దేసుకొని దీన్ని మినిమం ఒక 2 డేస్ అయితే పర్ఫెక్ట్గా ఎక్కువ ఎండ తగులుతుంది కాబట్టి ఎండిపోతుంది. మీకు ఇంకా ఎండ లేదు, అవ్వలేదు ప్రాసెస్ అంటే ఒక 3 డేస్ అయినా ఎండలో పెట్టడానికి ట్రై చేయండి. చక్కగా ఎండలో పెట్టేసాను. ఒక 2 డేస్ తర్వాత చూస్తే పర్ఫెక్ట్గా తాండ్ర అనేది ప్లేట్ నుండి రిమూవ్ అయిపోతుందండి. రిమూవ్ అయిపోయిన దాన్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే పుల్ల పుల్లగా తీయగా భలే ఉంటుందండి ఈ తాండ్ర అనేది.
ఈ తాండ్ర అనేది ఉప్పు కారం ఇష్టం లేని వాళ్ళు, తీయగా ఇష్టపడే వాళ్ళు ఉప్పు కారాన్ని వేయకుండా అలానే స్వీట్నెస్ ఎక్కువ వేసుకుంటే తీయని మామిడి తాండ్ర రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకున్నా ట్రై చేయండి. నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ని ఫాలో అవుతుండండి. వీడియోకి ఒక లైక్ చేయండి. సరేనా? బాయ్.